హలో మార్కాపురం ప్రజలారా, అందరికీ నమస్కారం. Welcome to Deepak media. ముందుగా ప్రకాశం జిల్లాలోని మార్కాపురం పట్టణంలో వెలసిన శ్రీ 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 అల్లూరి పోలేరమ్మ ఆలయ స్థల పురాన్ని మీకు ఈరోజు తెలియపరుస్తాను. వీడియో తప్పకుండా చూడండి, పూర్తి వరకు చూడండి.
వింధ్యశిరోధిని వాసిని విష్ణువిలాసిని జిష్ణునుతే భగవతి
మార్కాపురం శ్రీ అల్లూరి పోలేరమ్మ అమ్మవారి చారిత్రాత్మక వైభవం అండి. అమ్మవారి స్థల పురాణం ఏంటంటే, వలస వచ్చిన యాదవరాజులు వెలసిన అల్లూరి తల్లి ఈ ఆలయానికి అల్లూరి పోలేరమ్మ అనే పేరు స్థిరపడడం వెనక ఆసక్తికరమైన వృత్తాంతం ఉందండి. పూర్వం నెల్లూరు జిల్లా అల్లూరివారిపాలెం అల్లూరు ప్రాంతం నుండి యాదవరాజులు తమ జీవనాధారమైన గొర్రెల మందతో మేత కోసం, నీటి కోసం వలస వంటి మార్కాపురం ప్రాంతానికి చేరుకున్నారు. దైవభక్తి పరాయులైన వారు తమతో పాటు తమ ఇలవేల్పైన పోలేరమ్మ విగ్రహాలను కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో తీసుకొచ్చేవారు. ఈ ప్రాంతంలో విడిదిగా చేసిన నాళ్లు ఒక చిన్న రాతి గూడులో అమ్మవారి నుంచి నిత్యం పూజించారు. తిరిగి తమ స్వగ్రామం వెళ్లే సమయం ఆసన్నమైనప్పుడు, తల్లి, ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడావు, ఇకపై ఈ నేలను ఇక్కడ ప్రజల్ని కూడా నీవే రక్షించాలి అనే ఉద్దాంతమైన భావనలో అమ్మవారిని విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి వెళ్లిపోయారు. అల్లూరి సీమ నుండి వచ్చిన దేవత కాబట్టి భక్తులు ఆమెకు అల్లూరి పోలేరమ్మగా పిలుచుకోవడం ఇక్కడ స్థానికులు మొదలుపెట్టారు. అయితే మిత్రులారా, కాలగర్భంలో కలిసిన గ్రామం నిలిచిన దైవం ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం చరిత్ర పుటలను తిరగేస్తే నరసింహాపురం అని ఒక నిర్జన గ్రామం కనిపిస్తుంది. పద్దెనిమిది వందల ఎనభై నాటి బ్రిటిష్ మద్రాస్ ప్రెసిడెన్సీ రికార్డులో కర్నూలు జిల్లా మార్కాపురం తాలూకా ఈ గ్రామం ఉన్నట్టు దాఖలాలు ఉన్నాయి. కపిలగిరిపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యనామంతో పిలువబడి ఈ గ్రామం మార్కాపురానికి దక్షిణాన అమ్మవారిపల్లి అనుకోని ఉండేది. కాలక్రమేణా ఈ గ్రామం కనుమరుగై భూగోళంలో అమ్మవారిపల్లెలో అంతర్భాగమైంది. అయితే ఆలయ నిర్మాణం తరతరాలుగా సేవ పంతొమ్మిది వందల అరవై రెండులో మార్కాపురానికి చెందిన ఎక్కలూరి శేషం అనే భక్తురాలు అమ్మవారిని గర్భగుడి నిర్మించింది. అయితే శాస్త్రోక్తంగా విగ్రహ ప్రతిష్ఠ గావించి పోతురాజు స్వామిని కూడా క్షేత్రపాలకులుగా నిలిపారు. సిద్ధే వీరోజీ తదనంతరం శివాపురానికి చెందిన ఆవులక్క ఈ ఆలయాన్ని కంటికి రెప్పలా కాపాడుకొని ఆమె తన తొంభై రెండవ ఏట మరణించేంత వరకు అమ్మవారి సేవలోనే గడిపారు. ప్రస్తుతం ఆమె కుమారుడు ఆవుల వెంకటేశ్వర్లు గత రెండున్నర దశాబ్దాలుగా అర్చకత్వం బాధ్యతలు స్వీకరిస్తున్నారు. నాడు ఈ గ్రామం పొలిమేరు గోగులదిన్నె అనే ప్రాంతంలో వెలిసిన శక్తి స్వరూపిణియే నాటి నేటి మన శ్రీ అల్లూరి పోలేరమ్మ. అయితే మిత్రులారా, ఇంకోటి చెప్పాలి మీకు. అడవిలో అతపత్ర సిద్ధ వీరోజీ సేవలో ప్రారంభం అమ్మవారి ఆలయంలో చాలా నిరాడంబరముగా మూడు రాళ్ల మధ్య చిన్న గుడిలా ఉండేది. చుట్టూ దట్టమైన అడవి, ముళ్ళ పొదలు ఉండేవి. ఆ సమయంలో ఆదే సుబ్బయ్య అనే మరాఠీ భక్తుడు అమ్మవారి సేవలో తరించగా, తదనంతరం కాలక్రమంలో సిద్ధే వీరోజీ అనే మహానుభావుడు ఈ బాధ్యతను స్వీకరించారు. అమ్మవారు స్వయంగా సిద్ధే వీరోజీకి కలలో కనిపించి తన సేవలో చేయమని ఆదేశించినట్లు చెబుతారు. మరి ఆ రోజుల్లో రవాణా సౌకర్యం లేకపోయినా అటవీ మార్గంలో క్రూర మృగాలు భయంగా ఉన్న లెక్క చేయకుండా సిద్ధే వీరోజీ భుజాన కావడి మోసుకొని మార్కాపురం వెళ్లేవారు. గ్రామస్తుల నుండి బియ్యము, పప్పులు సేకరించి వాటిని వండుకొని అమ్మవారి నైవేద్యంగా వంటి పెట్టి ఆకలి తీర్చేవారు. అయినా నిష్క్రాంశమైన భక్తి తపస్సు కారణంగానే ఆలయం ప్రసిద్ధంగా నలుదిశలుగా వ్యాపించింది.
ఏ ఊరన్న మీది?
గొబ్బూరు.
ఎప్పుడు నుంచి వస్తున్నావు అమ్మవారి కాడికి?
నేను ఏట సంవత్సరం సంవత్సరం
వస్తుంటావా? అమ్మవారు కోరికలు తీరుతున్నాయా?
తీరుతాను.
పవర్ఫుల్ అయినా అమ్మవారు?
పవర్ఫుల్.
ఏ ఏ ఏ అమ్మవారి పేరు ఏం పేరు?
పోలేరమ్మ సార్.
పోలేరమ్మేనా? ఓకే, ఇప్పుడు ఏట తీసుకొచ్చారు అనమాట అయితే పొట్టేలు కోరిక తీరింది కాబట్టి.
ఏట పోతే కోరిక తీరుతుంది.
ఓకే,
అయితే మిత్రులారా, నిస్వార్థ సేవకురాలు వేములూరి నాసరమ్మ ఆలయ చరిత్రలో మరొక ముఖ్యమైన వ్యక్తి వేములూరి నాసరమ్మ. చెనరాయుడుపల్లికి చెందిన రజక కుటుంబీకురాలైన నాసరమ్మ ఆలయ పారిశుద్ధ నిర్వహణలో తన జీవితాన్ని అంకితం చేశారు. ప్రస్తుతం ఈమె సుమారు ఎనభై ఏళ్ల వయసులో ఉన్న ఆమె పేదరికంలో ఉన్నప్పటికీ భక్తులిచ్చే సాయంతో జీవిస్తూ అమ్మవారి ఆలయాన్ని శుభ్రం చేయడాన్నే పరమపదిగా భావిస్తూ ఎండనక వాననక స్వార్థ సేవగా సేవ అందించి నిజంగా ప్రశంసనీయం.
నీకు అప్పుడు
అంత అప్పుడు నుంచి అయ్యమ్మకి వచ్చిన.
మీదే ఊరు అసలవా?
అసలు ఎర్రబడ్డారు మా అమ్మగారికి, బోయినపల్లి అమ్మగారికి.
అమ్మవారు ఎప్పుడైనా కనిపించిందా నీకు?
ఎన్ని కనిపించదు రాలిపోతుంది.
మహిమైన తల్లేనా?
ఆమె నన్ను బతికిస్తుంది.
నిన్న
పొద్దున్న లేస్తే అమ్మ
కానీ నువ్వు సేవకురాలు, నువ్వు ఒకదాన్ని మిగిలినావు.
నేను ఒక్కదాన్ని మిగిలిన.
ఓకే ఓకే, నాసరం అంటే ఈమెనాయా? అది
ఎవరు?
ప్రస్తుత స్థితి ఆలయం ప్రస్తుతం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో నడుస్తుంది. మార్కాపురానికి ఆమె గ్రామ దేవత. చుట్టుపక్కల ప్రజలు తమ ఎలవేల్పుగా కొలుస్తారు. ప్రతి ఏటా మహాశివరాత్రి నుండి ఉగాది వరకు ఇక్కడ జాతర కోలాహాలు జరుగుతాయి. ఉగాదికి ముందు వచ్చే నాలుగు ఆదివారాలు భక్తులు విపరీతంగా తరలి వస్తారు. పాల పొంగళ్ళు, పొంగళ్ళు వంటి కుంకుమ బండ్లు, గొర్రె పొట్టేళ్లు బలి ఇవ్వడం, కొత్త వాహనాలు పూజలు చేయడం ఇక్కడ ఆచారం. ప్రస్తుతం వైభవంగా భవిష్యత్తు మార్కాపురం నగరంలో విస్తీర్ణంలో భాగంగా ఒకప్పుడు నిర్మానుష్యంగా ఉండే ఈ ప్రాంతం ఇప్పుడు జనసంద్రంగా మారుతుంది. తల్లుపాడు రోడ్లో ఉన్న ఈ ఆలయం చుట్టూ కొత్త విద్యా సంస్థలు వెలుస్తున్నాయి. ప్రతి ఏటా మహాశివరాత్రి నుండి ఉగాది వరకు ఇక్కడ జాతర కనుల పండుగ జరుగుతుంది. ఉగాది ముందు వచ్చే నాలుగు ఆదివారాలు భక్తులు విశేషంగా తరలివచ్చి పాల పొంగళ్ళు వంటి కుంకుమ బండ్లు వంటి అమ్మవారిని దర్శించుకొని భవిష్యత్తులో ఈ ప్రాంతం అల్లూరి పోలేరమ్మ కాలనీగా స్థిరపడి అమ్మవారు మార్కాపురం ప్రజలు కొంగు బంగారుగా మరింత వెలుగొండడం తథ్యం.
వెంకటేశ్వరుడు.
నువ్వు ఎప్పటి నుంచి ఉంటున్నావు స్వామి ఇక్కడ?
నేను ఇరవై ఏళ్ళు అయింది. మా అమ్మ మా నా మా అమ్మ చేసింది, మా అమ్మ తర్వాత నేను.
మీ అమ్మగారి పేరు?
ఆవులక్క.
ఆవులక్క. అమ్మవారు సత్తమైన అమ్మవారు. ఇక్కడ ఎప్పుడెప్పుడు ఉత్సవాలు జరుగుతుంటాయి?
ఉగాది శివరాత్రి నుంచి ఉగాది వరకు ప్రతి ఆదివారం ఉత్సవాలు, డైలీ గుడి ఉండేది.
ఉత్సవాలు భారీ ఎత్తున ఉత్సవాలు జరుగుతుంటాయి. జనాలు ఎంతమంది వస్తారు స్వామి భక్తులు?
ఆదివారమా వెయ్యి మంది రెండు వేల మంది వస్తుంటారు.
ప్రతి ఆదివారం వస్తూ ఉంటారు. ఓకే స్వామి, సంతోషం. మీ పేరు?
ఆవుల వెంకటేశ్వరుడు.
ఓకే స్వామి, ఓకే.
కళ్యాణ నాగేంద్ర స్వామి పాదోదకం పావనం శుభం. నా పేరు శ్రీనివాసాచార్యులు, మాది మార్కాపురం, ప్రకాశం జిల్లా తర్లుబాడు రోడ్లో ఉన్నటువంటి శ్రీ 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 అల్లూరి పోలేరమ్మ ఆవరణలో వెలిసిన శ్రీ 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 కళ్యాణ నాగమయ్య స్వామి దేవస్థాన ఆస్థాన పూజారులమండి. అయితే ఈ ఈ యొక్క విశిష్టమైనటువంటి విషయం చెప్పేది ఏంటంటే, ఈ యొక్క అమ్మవారు చాలా మహిమ కలిగిన అమ్మవారు, మహియాతీత కలిగినటువంటి అమ్మవారు, చాలా పేరుగాంచినటువంటి అమ్మవారు, అందరికీ పెద్దమ్మ తల్లి, బంగారు తల్లి, మహాలక్ష్మి తల్లి, భూలక్ష్మి తల్లి, ధనలక్ష్మి తల్లి, ఇన్ని బిరుదులుగల తల్లి బంగారు తల్లి ఆ పోలేరమ్మ రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం ఉగాది శివరాత్రి మధ్యలో వేలాది మంది ఈ యొక్క యాటలు బోనాలు ఇచ్చి ఆ యొక్క అమ్మవారి మొక్కులు చెల్లించుకుంటుంటారు. అయితే ఈ యొక్క విషయం మీ అందరికీ కూడా తెలిసే ఉండుంటుంది. అయితే దగ్గర దగ్గర ఒక వంద రెండు రెండు వందల సంవత్సరాల క్రితం మరి అమ్మవారు వెలిసినది. ఈ యొక్క ప్రతి సంవత్సరం ఎవరైతే చల్లగా మొక్కుని నా బోనలు బోనాలు యాటలు కోళ్ళు నాకు ఎవరైతే చెల్లించుకుంటారో మొక్కుబడులతో సహా వారికి సంపూర్తిగా వారి యందు వారి కుటుంబాల యందు కాచి వడపోస్తానని మాటిచ్చిన తల్లి బంగారు తల్లి. ఇందులో భాగంగా ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయింది ఇక్కడనే మా నాన్నగారు కీర్తిశేషులు పెద్దలు పొన్నతోట వెంకటేశ్వర్ల చారి గారు ఇక్కడ నాగేంద్ర స్వామి వారు శివాలయం శివునికి మాల దీక్ష తీసుకొని ఆ దీక్ష పరంలో ఇక్కడ పెద్ద ఆరడుగుల పుట్టుండేది. పుట్ట దగ్గర ఆయన జపం చేస్తున్న టైంలో లోపల నుంచి నాగేంద్ర స్వామి వారు వచ్చి దర్శనమిచ్చారు. ఆయన ఓయమ్మని ఒక్కసారి భయాందోళనతో ఎనికిబడి, అయ్యా నేను ఇక్కడే నీకు గుడిగట్టి నేను స్వయంగా నా శిల్పాలు తయారు చేసుకొని ప్రతిష్ఠ చేసుకొని నేను ఇక్కడే ఉంటానని చెప్పి మాట ఇచ్చినటువంటి ఆ యొక్క నాగమయ్య స్వామి వారికి సంపూర్ణమైన భయాందోళనతో మాట ఇచ్చినటువంటి పూజారి గారు ఇక్కడే ముప్పై సంవత్సరాల క్రితం కళ్యాణ నాగమయ్య స్వామి వారిని కూడా ప్రతిష్ఠ చేసుకొని ఈ యొక్క కళ్యాణ నాగమయ్య స్వామి వారి దగ్గర అచ్యుత అచ్యుకులుగా వారిగా ఉండి వంశపారపరంగా ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం అయ్యవారికి ఎక్కడ లేదు ఇక్కడ మోపిదేవి తర్వాత మన ప్రకాశం జిల్లా మార్కాపురంలోనే రంగరంగ వైభవంగా కార్తీక మాసం బహుళ పంచమి రోజున కళ్యాణాలు జరుగుతుంటాయి. ఇక్కడ సంతానం లేని వారికి సంతానం, కళ్యాణం జరిగే వారికి కళ్యాణం, అదేవిధంగా ఆరోగ్యం బాగాలేకపోతే ఆరోగ్యం నాగమయ్య స్వామి వారిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మహిమలన్నీ కూడా తెలుసుకొని మనం ఎంతో ప్రాధాన్యతంగా ప్రాముఖ్య ఈ యొక్క నాగేంద్ర స్వామి ఎక్కడి నుంచి కోరిక కోరుకున్నా ఆ కోరిక సదాస్తనేటువంటి ఇచ్చేటువంటి దైవం ఇక్కడ సంపూర్తిగా ముకోటి దేవతలు కొలువుదీరున్నారనేటువంటి భావనతో మన ఈ యొక్క ప్రకాశం గుంటూరు జిల్లాలే కాదు నెల్లూరు జిల్లా నుంచి కూడా ఇక్కడికి యాటలు బోనాలు తీసుకుని వచ్చే భక్తులందరూ కూడా ఉన్నారు. వారందరికీ కూడా అయ్యవారి అమ్మవారి ఆశీస్సులు సంపూర్తిగా అందించాలని మనసా వాచ్య కర్మన. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు ఎవరైనా సరే మార్కాపురం వచ్చిన వారు తప్పనిసరిగా ఈ యొక్క అమ్మవారిని కూడా దర్శించుకొని పోగలగరని మీ అందరికీ కూడా విజ్ఞప్తి. జై పోలేరమ్మ తల్లి, జై నాగేంద్ర స్వామి వారు.